Duvvuru Viswamohan Reddy కుటుంబానికి తాతల కాలం నుంచి వారసత్వ ఆస్తిగా వచ్చిన భూమిని అమ్ముకుంటే దానిని దేవాదాయ శాఖ భూమిగా అసత్య ప్రచారం చేస్తున్నారని మిట్టపాలెం గ్రామస్తులు వెల్లడించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం దొరువులపాలెం పంచాయతీ పరిధిలోని మిట్టపాలెంలో స్థానికులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. పంచాయతీ పరిధిలోని ఈపూరులో ఉన్న విరూపాక్షేశ్వర స్వామి వారి దేవస్థాన భూమి అమ్ముకున్నారని ప్రచారం చేయడం సరికాదని తెలిపారు. విశ్వమోహన్ రెడ్డి అమ్మిన భూమి దేవుని భూమి అయితే రికార్డు చూపాలని వారు సవాల్ విసిరారు. గ్రామంలో అన్యాక్రాంతమైన భూములు ఎవరి ఆధీనంలో ఉన్నాయో తమకు తెలుసని త్వరలో వాటిని బయట పెడతామన్నారు. ఈ కార్యక్రమంలో దారా విజయమ్మ, తీపలపూడి సుమన్, నెల్లిపూడి ప్రసాద్, శేఖర్, వెంకయ్య, శివచంద్ర తదితరులు పాల్గొన్నారు.
నా పేరు టి సుమన్, మాది మిట్టపాలెం గ్రామం. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం, ఇటీవల మా నాయకుడు దువ్వూరు విశ్వమోహన్ రెడ్డి గారి గురించి ఒక దుష్ప్రచారం ఒకటి జరిగింది. ఈపూరుకు సంబంధించిన శివాలయంలో శివాలయం సంబంధించిన భూమిని ఏడు ఎకరాల పన్నెండు సెంట్లు అతను అమ్మేశారని చెప్పేసి కొంతమంది నాయకులు దీన్ని ఇచ్చేశారు. కానీ ఇది అబద్ధం. అతను దొరువులపాలెం పంచాయతీ నుంచి బ్రహ్మదేవి పంచాయతీ దాకా ఇంతవరకు మచ్చలేని నాయకుడుగా పేరు తెచ్చుకున్నాడు. కాకపోతే ఈ దుష్ప్రచారం అనేది మేము దీన్ని ఎంతగానో ఖండిస్తున్నాము. ఈరోజు అతని మీద దుష్ప్రచారం చేసిన సర్వే నెంబర్ నాలుగు వందల యాభై ఒకటిలో మూడు ఎకరాల యాభై ఆరు సెంట్లు మాత్రమే ఉంది. అది దేవాదాయ శాఖకి సంబంధించింది కాదు, అది వాళ్ళ తాతల నాటి భూమి. కానీ వీళ్ళు వాళ్ళ మనవలు కాబట్టి దీన్ని వాళ్ళ హక్కుదారులుగా దాన్ని వాళ్ళు అమ్ముకున్నారు. ఈ భూమికి విశ్వమోహన్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు, దేవాదాయ శాఖ భూమికి ఎటువంటి సంబంధం లేదు. కావాలంటే మా దగ్గర రికార్డెడ్గా ఉంది. నాలుగు వందల యాభై ఒకటి సర్వే నెంబర్లో దేవాదాయకు సంబంధించిన భూమి కాదు అని రికార్డెడ్గా ఉంది. ఇంకొకటి, చెన్నకేశవ స్వామి గుడికి సంబంధించి సర్వే నెంబర్ రెండు వందల ఎనభై మూడులో రెండు ఎకరాల ఇరవై సెంట్లు దీన్ని అమ్మేస్తున్నారు. ఇది కూడా రికార్డెడ్గా మా దగ్గర ఉంది. ఇది దేవాదాయకు సంబంధించిన భూమి అని మా దగ్గర ఉంది. కానీ దీన్ని మేము మీడియా ముందు ఈరోజు బయట పెడుతున్నాం. దీన్ని ఎవరు అమ్మేరు ఏందనేది మాకు తెలియాలి. రెండు వందల ఎనభై మూడు సర్వే నెంబర్లో ఉండే భూమిని ఎవరు అమ్మేరు అనేది మాకు తెలియాలి. ఇంకొకటి, ఐదు వందల పద్దెనిమిది సర్వే నెంబర్ ఐదు ఎకరాల భూమి సుమారుగా ఆక్యుపై అయింది. అసలు ఈ భూమి ఎక్కడుంది, దీన్ని ఎవరు ఆక్యుపై చేశారు అనేది కూడా ఈరోజు మేము మీడియా మేము అందరి ముందు అడుగుతున్నాం. ఇలాంటివి బయటకు రావాలి. కానీ ఒక మంచి నాయకుడిని పట్టుకొని అనవసరంగా అతని మీద మచ్చ చేయడం ఇది కరెక్ట్ కాదని ఈరోజు మీడియా ముందర గర్వంగా చెప్తున్నాను.
నమస్కారం, నా పేరు దారా విజయమ్మ. మోహన్ రెడ్డి గారి గురించి పుణ్యానికి సంబంధం లేని విషయాలు కొంతమంది కలిసి అతని మీద బుడద చల్లుతున్నారు. దాన్ని మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఒక నాయకుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక మంచి తనంతో ఒదిగిన ఒక నాయకుడి మీద ఇలా బురద చల్లటం అనేది కరెక్ట్ కాదు. ఎవరైతే ఇది చేపిస్తున్నారో, ఎవరైతే ఇది చేపిస్తున్నారో ఆ చేపించే వాళ్ళంతా కూడా మాకు తెలుసు. మేము వాళ్ళ గురించి తర్వాత మాట్లాడతాము, ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే మాకు వాళ్ళు చేస్తుండేటివి కూడా మాకు చాలా తెలుసు. ఇప్పుడు ఏడు వందల అరవై రెండులో పదకొండు వందల ఇరవై రెండు సెంట్లు భూమి ఉంది. అది హై స్కూల్కి సంబంధించిన విషయము. దాంట్లో కూడా నాలుగు ఎకరాలు ఎవరి పేరు పోయి ఉండదో వాళ్ళు కూడా మాకు తెలుసు. నేనైతే పేరు చెప్పదలుచుకోవట్లేదు. పేరు చెప్పాలంటే కొంచెం టైం పడుతుంది. కానీ మా నాయకుడి మీద బుడచలేరు కాబట్టి మేము మేము కూడా దీన్ని ఖండించేదానికి మాత్రమే వచ్చాము. ఎవరు ఒప్పు తప్పులు మేము అందించేదానికైతే మేము రాలేదు. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎందుకైతే ఇలా లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో, దాన్ని ఆ ప్రవర్తించేది ఏదో ఊరి కోసం ప్రవర్తిస్తే బాగుంటుంది. నాయకులకి ఏమైనా పర్సనల్ సమస్యలు ఉంటే వాళ్ళు వాళ్ళు తెలుసుకోండి. అంతేకాని ఒక మంచి వెతికే వ్యక్తి మీద ఎప్పుడు బలవంతుడు నేనే ఏళ్తానని ఏ రోజు అనుకోకూడదు. బలవంతుడు ఎప్పుడు బలంగానే ఉంటాడు అని చెప్పి ఆలోచించకూడదు. ఆ బలవంతుడు ఎప్పుడో ఒక రోజు కిందకు ఒరిగే రోజు కూడా ఉంటుంది. కానీ మేమైతే ఎవరిని ఎత్తు చేసి ఇది చేయట్లేదు. ఇంకొకసారి మా నాయకుడి మీద ఇలాంటి ఆరోపణలు వస్తే మేమైతే ఒప్పుకునేదానికి సిద్ధంగా లేము. ఇది నిజమైతే ఎవరైనా నిరూపించవచ్చు. మేము నిరూపించాల్సినట్టు మేముండాయి. మీరు నిజమైతే ఎక్కడైనా మీరు కూడా నిరూపించమని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాను.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.